Success story. పెళ్ళయ్యాక చదివి పదిహేను గోల్డ్ మెడల్స్ సాధించిన సూపర్ ఉమెన్. Inspiring story. సాధారణ మధ్యతరగతి కుటుంబం. అమ్మా నాన్నల మరణం, అప్పుల బాధ, చెల్లి పెళ్లి బాధ్యత, వీటన్నిటినీ సక్రమంగా నిర్వర్తించి తను కూడా పెళ్లి చేసుకుని చదువు కంటిన్యూ చేసి పదిహేను గోల్డ్ మోడల్ మెడల్స్ సాధించింది. Success story. పట్టుదల ఉంటే అనుకున్నది సాధించవచ్చు అని మరోసారి నిరూపించింది శ్రీవిద్య. ఓ పక్క అమ్మానాన్నల మరణం, మరో పక్క ఫైనల్ ఎగ్జామ్స్, పైగా చెల్లెలి బాధ్యత. ఈ కష్టాలన్నిటినీ దాటుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటూ చెల్లికి పెళ్లి చేసి తరువాత తను కూడా పెళ్లి చేసుకుని తల్లయ్యాక చదువు ప్రారంభించి పదిహేను గోల్డ్ మెడల్స్ సాధించింది. గ్రేట్ కదా! శ్రీవిద్యది మైసూర్ జిల్లాలోని కల్కునికే గ్రామం. ఆమె తండ్రి స్వామి వంట పాత్రలను సైకిల్పై మోసుకెళ్లి పక్క ఊళ్ళలో వాయిదా పద్ధతిలో అమ్మేవారు. దీంతో పాటు ఇంటి వద్ద సైకిల్ రిపేర్ షాపు నిర్వహించేవారు. ఆర్థిక ఇబ్బందుల రీత్యా పదవ తరగతి వరకు ప్రభుత్వ స్కూల్లోనే చదివింది. ఇంటర్లో మంచి కాలేజీలో చదవడం కోసం ఆమె కుటుంబం మకాం హునాస్ హునాసూరికి మార్చారు. శ్రీవిద్యకు పదవ తరగతిలో తొంభై శాతానికి పైగా మార్కులు రావడంతో నెలకు వెయ్యి స్టూడెంట్ స్కాలర్షిప్ వచ్చేది. ఇది ఆమెకు ఇంటర్ చదువులకు ఉపయోగపడింది. అదే ఉత్సాహంతో మరింత బాగా చదివింది. రేపటి నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్ పబ్లిక్ పరీక్షలు. ఇంతలోనే ఆమె తండ్రి రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. తండ్రి ఆసుపత్రిలో ఇల్లంతా దుఃఖంలో మునిగిపోయింది. ఆమెకేమో ఇంటర్ ఫస్ట్ ఎగ్జామ్. అమ్మ ఓదార్పుతో పరీక్షకు బయలుదేరి వెళ్ళి పరీక్ష రాసింది. తిరిగి ఇంటికి వచ్చేసరికి నాన్న చనిపోయాడన్న చేదు వార్త. అంత బాధలోనూ తల్లి ఓదార్చి పరీక్షలన్నీ రాయించింది. దుఃఖం ఆపుకోలేక ఏడుస్తూనే పరీక్షలు రాసి ఫలితాల్లో కాలేజీ టాపర్గా నిలిచింది. కూతుర్ని టాపర్గా చూడాలనే కోరిక తీరకుండానే తండ్రి మరణించాడనే బాధతో రోజంతా ఏడ్చింది. మరోవైపు ఆర్థిక కష్టాలు. ఇల్లు గడవాలంటే నాన్న నాన్న పనే దిక్కు. పైగా అప్పులున్నాయి. దీంతో ఇంట్లోనే వాయిదా పద్ధతిలో వస్తువుల అమ్మకాలు కొనసాగించారు. కానీ తండ్రిపై దిగులుతో మంచాన పడ్డ అమ్మ శ్రీవిద్య డిగ్రీలో చేరిన నాలుగో నెలకి చనిపోయింది.
జీవితమే చీకటిగా మారిపోయింది. శ్రీవిద్యని, చెల్లిని బంధువులు చూసుకుంటామని ముందుకొచ్చినా ఆమె మనసు అంగీకరించలేదు. డిగ్రీ చదువుతూనే చెల్లి సాయంతో వ్యాపారాన్ని కొనసాగించి ఎనభై శాతం మార్కులు సాధించింది. ఉన్నత చదువులు చదవాలన్న కోరిక ఉన్నా ఆర్థిక ఇబ్బందుల కారణంతో చదువుకు ఫుల్ స్టాప్ పెట్టింది. ఎలాగోలా చెల్లిని డిగ్రీ చదివించి పెళ్లి చేసింది. అప్పులు తీర్చింది. తర్వాత ఆమె కూడా పెళ్లి చేసుకుంది. శ్రీవిద్య భర్త ప్రదీప్ టీచర్. ఆయన ప్రోత్సాహంతో బీఈడీలో ఉచిత సీటు సాధించింది. ఇంతలో పాప పుట్టడంతో ఎంఏ కలకు బ్రేక్ పడింది. పైగా చదవాలంటే మైసూరుకి వెళ్ళాలి. వాళ్ళది ఉమ్మడి కుటుంబం. ఇంట్లో పనితోనే రోజంతా గడిచిపోయేది. అంత దూరం పంపడానికి ఇంట్లో అంగీకరించలేదు. అనంతరం రెండేళ్లకు అంటే రెండు వేల ఇరవైలో హుణసూరులోని కాలేజీ ప్రారంభమవడంతో చదువుపై మళ్లీ కోరిక జరిగింది. ఇంట్లో ఒప్పించి ఎంఏ కన్నడలో చేరింది. తెల్లవారుజామున లేచి ఇంటి పని పూర్తి చేసి కాలేజీకి వెళ్ళేది. రెండేళ్లు చదువు ఆపినా తొమ్మిది పాయింట్ పర్సెంటేజ్ సాధించింది. ఉన్నత చదువులు చదవాలన్న కోరిక ఉన్నా ఆర్థిక ఇబ్బందుల కారణంతో చదువుకు ఫుల్ స్టాప్ పెట్టింది. ఎలాగోలా చెల్లికి డిగ్రీ చదివించి పెళ్లి చేసింది. అప్పులు తీర్చింది. తర్వాత ఆమె కూడా పెళ్లి చేసుకుంది. శ్రీవిద్య భర్త ప్రదీప్ టీచర్. ఆయన ప్రోత్సాహంతో బీఈడీలో ఉచిత సీటు సాధించింది. ఇంతలో పాప పుట్టడంతో ఎంఏ కలకు బ్రేక్ పడింది. పైగా చదవాలంటే మైసూరుకు వెళ్ళి చదవాలి. వాళ్ళది ఉమ్మడి కుటుంబం. ఇంట్లో పనితోనే రోజంతా సరిపోయేది. అంత దూరం పంపడానికి ఇంట్లో ఎవరూ అంగీకరించలేదు.
బొమ్మను ఎంత వింటేమో.
అనంతరం రెండేళ్లకు అంటే రెండు వేల పదిలో హుణసూరులోని కాలేజీ ప్రారంభమవడంతో చదువుపై మళ్లీ కోరిక కలిగింది. ఇంట్లో ఒప్పించి ఎంఏ కన్నడలో చేరింది. తెల్లవారుజామున లేచి ఇంటి పని పూర్తి చేసి కాలేజీకి వెళ్ళేది. రెండేళ్లు చదువు ఆపినా ఎనిమిది పాయింట్ తొమ్మిది పర్సెంటేజ్ సాధించింది. మైసూర్ యూనివర్సిటీలో ప్రోత్సాహంతో పదిహేను గోల్డ్ మెడల్స్, నాలుగు నగదు పురస్కారాలు అందుకుంది.